నమస్తే, నేను ప్రశాంత్. ram charan గారి అభిమానులు ఒకే ఒక అప్డేట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. peddi movie update కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి అసలు పెద్ది మూవీ రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది, అండ్ అప్డేట్స్ ఏంటి, దీని గురించి అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ram charan గారు నటిస్తున్న పెద్ది మూవీ ఇప్పుడైతే మనకి నార్మల్గా చిన్న గ్లిమ్స్ అయితే చూసాము, ఏ విధంగా ఉంది ఆ క్రికెట్ అది ఎంత ఎలా ఉంది అనేది. ఇప్పుడు ram charan గారి అభిమానులు ఇంకా రాబోయే రోజుల్లో మరి ఎలా ఉండబోతుంది అండ్ టీజర్ కానీ ట్రైలర్ కానీ, సో ఓవరాల్గా అప్డేట్స్ ఏంటి?
యాక్చువల్గా పెద్ది గ్లిమ్స్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా చిరంజీవి గారు కెరియర్ పీక్లో ఉన్నప్పుడు అన్నీ కూడా ఇప్పుడు ట్రోల్స్ చేస్తున్నారు. రీసెంట్గా ఒక మిత్రుడు కూడా తన సోషల్ పోస్ట్లో ఏం పెట్టిందంటే, the the week పత్రిక, తర్వాత ఇండియా టుడే, తర్వాత ఒక రెండు మూడు పత్రికలు అప్పట్లో the great super star bigger than Bachchan అని చెప్పి ఆర్టికల్స్ రాశాయి. అంటే అప్పటికే చిరంజీవి గారు బచ్చన్, అమితాబ్ బచ్చన్ అంటే ఏషియన్ సూపర్ స్టార్ అప్పట్లో. పైగా ఏంటి, అమితాబ్ బచ్చన్ స్టార్ అంటే నిజం స్టారే ఒప్పుకుంటాను, బట్ హిందీలో ఉండడం వల్ల భారతదేశంలో హిందీ మాట్లాడే భాష రాష్ట్రాలు ఎక్కువ కాబట్టి వాళ్ళకి ఆబ్వియస్లీ ఆ క్రేజ్ ఉంది. అంతేగాని అంత మాత్రాన మన వాళ్ళు తక్కువ అని వాళ్ళు ఎక్కువ అని ఏం కాదు నా దృష్టిలో. బట్ నార్త్లో వాళ్ళకి అది పెద్ద ఫీలింగ్, మా వాళ్ళే గొప్ప, మా వాళ్ళకే పెద్ద యాక్టర్లు ఫీల్ అవుతుంటారు. ఇప్పుడు మన ఇండియన్ సినిమా కాన్సెప్ట్ అయిపోయాక ఇప్పుడు తెలుస్తుంది మన వాళ్ళ టాలెంట్ ఏంటన్నది. ఇంతకుముందు కూడా తెలుసు, కాకపోతే ఈగో అడ్డొచ్చి ఒప్పుకోక అవార్డ్స్ రివార్డ్స్ ఇచ్చేవాళ్ళు కాదు. సో అప్పట్లోనే అంటే ఆల్మోస్ట్ ఆల్ ఘరానా మొగుడు సినిమా అంటే ఒక ముప్పై మూడేళ్ళు ముప్పై ఐదేళ్ళ కిందట వచ్చిన సినిమా టైంకే చిరంజీవి గారు బిగ్గర్ దాన్ చిరంజీవి బచ్చన్ కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకునే సూపర్ స్టార్. ఇండియాలో ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకునే సూపర్ స్టార్ ఎవరు? అమితాబ్ బచ్చన్. ఆయన మించిపోయాడు అప్పుడే ఎన్ని ముప్పై ఐదేళ్ళ కిందటే. సో అవి ఇప్పుడు ట్రోల్స్ అవుతున్నాయి. ఇప్పుడు ram charan కూడా mega power star. Ram Charan అంటే చిరంజీవి గారు అబ్బాయిగా ఒక నెపో కిడ్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన వ్యక్తి. ప్రతిదీ కంపేర్ చేస్తారు కదా మనల్ని, చిరంజీవి అంత గ్రేస్ లేదా, చిరంజీవిలాగా చేయలేడు. సో ఒక్కొక్కటిగా ప్రూవ్ చేసుకుంటూ అబ్బా ఈయన ఏం చేయగలడే, చిరంజీవిలాగా మాస్ చేయలేడు, క్లాసే చేయగలడు అంటే రంగస్థలం ఒక బ్లాక్ బాస్టర్. లేదు ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా చేయగలడు, ధ్రువ బ్లాక్ బాస్టర్. లేదు ఒక దేశ నాయకుడిగా పాతకాలం మనిషిగా చేయగలడు, ఒక ట్రిపుల్ ఆర్. ప్రతిది కూడా ఇవి ఏది తీసుకోండి, ఒక మెచ్యూర్డ్ లెవెల్గా నటుడిగా నటించగలడు, గేమ్ చేంజర్. అంటే ఒక హార్స్ రైడింగ్ మగధీర, ఇంకా చెప్పక్కర్లేదు. అంటే అట్లా ప్రతిదానికి కూడా ఒక్కొక్కటిగా డెవలప్ చేసుకుంటూ ఇంప్లిమెంట్ చేసుకుంటూ, డ్యాన్స్ అంటే ఎక్కువగా వినిపించే పేర్లు కొంతమంది సూపర్ సూపర్ టాప్ ఫైవ్ డ్యాన్సర్స్లో ఇండియాలో ఈయన ఒకడు.
హీరో సూపర్ స్టార్ నేను చెప్పేది. అంటే మరి డ్యాన్స్ అంటే నాకు తెలిసి జిమ్నాస్టిక్స్ కాదండి, గ్రేస్ ఉండాలి, మంచి మంచి స్టైలిష్ లుక్ ఉండాలి, అది డ్యాన్స్ అంటే. జిమ్నాస్టిక్స్ లాగా ఇప్పుడు ఏదో వచ్చి టీవీలో వచ్చే కొన్ని ప్రోగ్రామ్స్ లాగా ఎగిరిపోవడం, గెంతి పడిపోవడం, యోగా ఆసనాలు, జిమ్నాస్టిక్స్ అది కాదు డ్యాన్స్ అంటే నాకు తెలిసి. సో అంత నేమ్ వచ్చిన వ్యక్తి ఇప్పుడు ఎప్పుడైతే పెద్ది ఒక్కసారిగా అన్ని రికార్డ్స్ను బదలగొట్టేసింది, ఒక గ్లిమ్స్ కూడా హయ్యెస్ట్ వ్యూవర్షిప్, తర్వాత లైక్స్లో కూడా కొంచెం దగ్గరలో ఉంది కానీ అది కూడా రికార్డ్ కాలేదు. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మార్చి రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అవబోతున్న సినిమాకి ఎప్పటి నుంచే బిజినెస్ అంతా అయిపోతుంది. ఎలా ఉంటుంది చెప్పండి?
అవును.
ఇప్పుడు చిరంజీవి గారి సినిమా రేపు సంక్రాంతికి అనిల్ రావిపూడి గారి సినిమా ఒకటి రిలీజ్ అవబోతుంది. తర్వాత విశ్వంభర రేపు మళ్ళీ జూను జూలైలోనో మేలోనో రిలీజ్ అవబోతుంది. సమ్మర్ హాలిడేస్ అనుకుంటా రిలీజ్ అవబోతుంది.
అవును.
సో ఇన్ని ఉన్నప్పుడు వీ సినిమాలకి అంత బిజినెస్ అయ్యాయో లేదో తెలియదు కానీ ram charan సినిమాలకి ఆ స్థాయిలో బిజినెస్ అవుతుందంటే చిరంజీవి గారికి ఎంత గర్వకారణం ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. సో అట్లాంటిది రామ్ చరణ్కి ఆ ఇప్పుడు మన నాని గారి సినిమా తీసుకోండి, ఆయన హిట్కి ఎప్పుడైతే కోర్టు బ్లాక్ బాస్టర్ అయిపోయిందో ఆయన audio rights, video rights, overseas, satellite ఇవన్నీ కలిపితే ఆయన బీభత్సమైన లాభాలు వచ్చేసాయంట. ఓన్లీ ఓవర్సీస్లో వచ్చే కలెక్షన్స్ బట్టే మొత్తం సినిమా ఖర్చు, క్యాస్టింగ్ ఇచ్చే డబ్బులు, ఈయన రెమ్యునరేషన్ అన్నీ వచ్చేసాయంట. ఇది కాక ఇంకా శాటిలైట్ రేట్స్ ఉన్నాయి, అవన్నీ మరి ప్లస్ ప్లస్సే కదా మిగతావన్నీ కూడా.
అవును.
సో ఇక్కడ పెద్ది అనే మూవీకి బుచ్చిబాబు సానా అనే దర్శకుడు ram charan ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడే నేను డైరెక్ట్ చేస్తాను, అంతవరకు నేను వేరే సినిమా హీరోతో చేయను, వేరే స్క్రిప్ట్లో కూర్చొని పట్టుబట్టి కూర్చున్నాడు. సుకుమార్ గారి డైరెక్షన్లో ఆరితేరిన బుచ్చిబాబు సానా మరి నాకు ఇదే కావాలి, ఈ స్టోరీ కావాలి, ఈ లైన్ కావాలి, లేకపోతే ఈ టెక్నీషియన్ కావాలి అని పట్టుబట్టాడు. అలా పట్టుబట్టిన టెక్నీషియన్లో మరొక కీలకమైన టెక్నీషియన్ ఎవరంటే A R Rahman, music director.
బా Super,
Super A R Rahman గారు అంటే ఇంక మరి మ్యూజిక్ మనం నెక్స్ట్ లెవెల్ ఇంకా.
నెక్స్ట్ లెవెల్.
సో దాని ఆడియోకి ఇప్పుడే బీభత్సమైన మార్కెట్ పలుకుతుందంట. అంటే మరి చూడండి, ఏ పాటలు లేని సినిమాలకే జస్ట్ దాన్ని ఏమంటారు కోరస్ అనుగుణం బీజిఎంకి సంబంధించినే ఇరువాల రేపు ఆడియో రేట్స్ పలుకుతున్న నేపథ్యంలో ఏఆర్ రెహమాన్ అంటే ఒక బ్రాండ్ కదా, బ్రాండ్ ఇమేజ్ ఉన్న మ్యూజిక్ డైరెక్టరు, ఆస్కార్ విన్నరు. అట్లాంటి వ్యక్తి ఇప్పటికీ ఆయన ఇంతకుముందు అంత రెగ్యులర్గా చేయకపోయినా అడపాదడప చేసినా ఒక్క ఒకటి రెండు పాటలైనా అట్లా వదులుతాడు ఆయన.
అవును.
ఆయన టైం ఎక్కువ తీసుకున్నా ఏఆర్ రెహమాన్ ఆ అటువంటి రెహమాన్ మ్యూజిక్కి బుచ్చిబాబు సానా కాంబినేషన్లో మన ram charan, అలాగే జాన్వీ కపూర్, ఇంతమంది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఒక హైప్ వచ్చేస్తుంది కదా.
సో అంటే మనకి గేమ్ చేంజర్తో కొంతమంది ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అయ్యారు.
అయ్యారు అయ్యారు
సో మరి ఈ పెద్ది మూవీతో ఎక్స్పెక్టేషన్స్ అనేటివి మనం పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే బట్ చెప్పలేము. ఇప్పుడు మీరు అన్నారే, మీరు గ్లిమ్స్లో ఆయన క్రికెట్ ఆడుతున్నట్టుగా స్టిక్తో ఏదో రూరల్ ఏరియాలో మాట ఆడుకునే వాళ్ళ కనిపించాడంటే నాకు వెంటనే అమీర్ ఖాన్ గారి లగాన్ సినిమా గుర్తొచ్చింది.
టెక్నీషియన్స్ అయితే చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. అవును.
అది కూడా బ్రిటిష్ వాళ్ళతో ఆడి క్రికెట్ గెలిచి శిస్తు క్యాన్సిల్ కట్టకుండా ఉండడం కోసం చూపించుకెళ్ళింది. సో అటువంటి నేపథ్యంతో, క్రికెట్ నేపథ్యంతో ఒక ఊరికి ఇంకో ఊరికి మధ్య జల వివాదమో ఇంకొక భూమి వివాదమో అయిన దాన్ని చాలా చాకచక్యంగా రెక్టిఫై చేసా చేస్తాడేమో అనేది కాన్సెప్ట్ అయి ఉంటుంది అనుకుంటాను. పెద్ది అంటే ఇప్పుడు ఊర్లలో పెద్ది అని ఎవరిని అంటే బాగా పెద్దగా ఉండేవాడిని, అంటే తీర్పు ఇచ్చేవాళ్ళు లేదా మంచి చెడులు చెప్పేవాళ్ళు, న్యాయ అన్యాయాలు విచక్షణ గురించి మాట్లాడేవాళ్ళని పెద్ది అంటారు. ఇద్దరు ఆ మగ ఆడ ఆడవాళ్ళు కూడా కొన్నిసార్లు పెద్ది అంటారు.
అవును.
సో పె పెద్ది అంటే ఒక పెదరాయుడు, ఒక ఊరికి ఒక బులంది, ఒక బడా బులంది అనే టైంలో ఉంటారు అనమాట.
అవును.
సో ఇక్కడ అలా గెలుచుకోవడం వల్ల పెద్ది అనే టైటిల్ మేబీ పెట్టుండొచ్చు. అంటే బుచ్చిబాబు సానా గారు ఒక సందర్భంలో చెప్పింది ఏంటంటే, విజయనగరం జిల్లాలో, అంటే శ్రీకాకుళంకి విశాఖపట్నం మధ్యలో ఉండే విజయనగరం జిల్లాలో ఒక విలేజ్, రాంభద్రపురం ఏదో విలేజ్ చెప్పారు. ఆ విలేజ్లో ఒక సెట్, అలాంటి విలేజ్ సెట్ ఒకటి వేసేసి అక్కడ ఆ విలేజ్ కూరగాయలకి, పువ్వులకి, పండ్లకి బాగా ఫేమస్, ఆ చుట్టుపక్కల ఏరియాలో బాగా పండుతాయి. అక్కడ అటువంటి విలేజ్ నేపథ్యంలో ఉన్న క్యారెక్టర్ని ఆల్రెడీ రంగస్థలంతో ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి మరొకసారి అదే గెటప్ మీరు మనం చూస్తే, కాకపోతే జాన్వీ కపూర్ కూడా దేవరతో ఆవిడ ప్రూవ్ చేసుకుంది, ఒక రూరల్ ఏరియా అమ్మాయి ఎట్లా ఉంటుంది అండ్ అలాగే ఎన్టీఆర్ గారితో పాటు స్టెప్స్ షేర్ చేసుకోవడం అంటే చిన్న విషయం కాదు ఏ హీరోయిన్ కూడా.
అవును. అవును.
సో అక్కడ ప్రూవ్ చేసుకుంది కాబట్టి ఇక్కడ రామ్ చరణ్తో కూడా ప్రూవ్ చేసుకుంటుంది. బుచ్చిబాబు సానా గారి టేస్ట్ కానీ ఆయన సెలక్షన్ కూడా కరెక్ట్గా ఉండబోతుంది అనేది ఒక కాన్సెప్ట్. ఆడియో రైట్స్తే ఇప్పుడు ఎంత ఈ రేంజ్లో పలికితే నెక్స్ట్ ఓవర్సీసు, ఆంధ్ర, నైజాము, తెలంగాణ, అదే నైజాము తర్వాత ప్రతిదీ కూడా ప్యా Indian cinema, pan India movie కదా ఇప్పుడు.
అవును.
తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ ఈ ఐదు భాషలు కంపల్సరీ. ఇంకా కొన్ని భాషలు రిలీజ్ చేయకపోయినా హిందీలో వేసి కింద సబ్ టైటిల్స్ వేస్తున్నారు ఇంగ్లీషు. ఆ తర్వాత ఓవర్సీస్ ఉంది,
ఆల్రెడీ మనము ఎన్టీఆర్ గారు నటించిన దేవరా మూవీ మొన్న జపాన్లో ఎలా నడిచిందో చూసాం.
జపాన్. ఎస్, ఆబ్వియస్లీ ట్రిపుల్ ఆర్తో జపాన్లోకి ఎంటర్ అయ్యారు కాబట్టి ఆ కాన్ఫిడెన్స్తో ఎన్టీఆర్ గారు కూడా దేవరాకి ఎంటర్ అయ్యారు.
అవును.
ఇప్పుడు ram charan గారు కూడా నెక్స్ట్ పెద్దితో జపాన్లోకి, హాంకాంగ్, మలేషియా, ఇకపోతే అటు కెనడా, ఈ అమెరికా, దుబాయ్, అరబ్ కంట్రీస్లో కూడా ఎంటర్ అవుతారు.
చెప్పలేం.
మరి ఆ స్థాయి నటులకి బాగా అసలు నిజంగా ఒక ఇండియన్ సినిమా అనే కాన్సెప్ట్ ఓవర్సీస్లో బీభత్సంగా మార్కెట్ పలిగేదంటే మాత్రం ఖచ్చితంగా మన తెలుగు సినిమాలనే చెప్పచ్చు, గర్వంగా చెప్పగలను.
అవును.
ఒక బాహుబలి కానీ, ట్రిపుల్ ఆర్ కానీ, కార్తికేయ కానీ, పుష్ప కానీ. సో ఖచ్చితంగా అంత స్థాయికి వెళ్ళిపోయిన ఇప్పుడు గ్లోబల్ స్టార్ అని కూడా వేస్తున్నారు కదా రామ్ చరణ్కి, మెగా పవర్ స్టార్ అని వేయట్లేదు, గ్లోబల్ స్టార్ అని.
అవును, గ్లోబల్ స్టార్.
ఖచ్చితంగా చిరంజీవి గారికి ఆ పుత్రోత్సాహం అనేది ఉంటుంది. ఇప్పుడు ఆయన సినిమా గురించి కూడా ఎవరు డిస్కస్ చేసుకోవట్లేదు.
<laughs> అవును,
నెక్స్ట్ విశ్వంబర ఉంది కూడా ఎవరు మాట్లాడట్లేదు. ఎప్పుడో వన్ ఇయర్ తర్వాత రిలీజ్ అవ్వబోయే పెద్ది గురించే మనం మాట్లాడుకుంటున్నామంటే నిజంగా ఆయన గర్వకారణమే కదా చిరంజీవి గారికి. అది.
Thank you sir.